ZB9 news కి స్వాగతం. గోదావరిఖని నూతన 58వ డివిజన్లో 1 కోటి 59 లక్షల ట్రాన్స్ఫార్మ్ డ్యూటీ నిధులతో రమేష్ నగర్, ఎన్టీఆర్ నగర్, కాకతీయ నగర్ మరియు గణేష్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణం చేయుటకు మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాగూర్ శంకుస్థాపన చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
రండి.
చెప్పులో.
శతమానం భవతి శతాయుః పురుషేంద్ర అని రండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురు బ్రహ్మ ఆవాహయామి స్థాపయామి ప్రణో దేవి సరస్వతి వాదే బిర్యాది దీనమవిత్రవతో.
కొబ్బరికాయలు కొట్టిపోయి నువ్వు.
కానీ అదే కానీ అన్ను కానీ.
గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చాలా రోజుల నుంచి మనకి రిక్వెస్ట్ వస్తూ ఉండే పబ్లిక్ నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ కావాలి అని చెప్పేసి. దాంట్లో భాగంగానే మన
దాదాపుగా ఇక్కడ 4 డివిజన్లకు సంబంధించి మొత్తం 47 డివిజన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పేసి గౌరవ నసీముద్దీన్ గారు, హఫీజ్ గారు, షఫీ గారు వాళ్ళ టీం అందరూ వచ్చేసి గౌరవ.
అక్క చెల్లెళ్ళు, ఇటువైపు ఉన్నటువంటి మా మైనార్టీ నాయకులు, యువ నాయకులు, పెద్దలు, వాడకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీరు పక్కకడ జరగండి, ఇటు రాజు కనబడుతుందా ప్రాంతం? కానీ నేను ఎన్నికల ముందు గతంలో 4 సార్లు తిరిగినప్పుడల్లా ఎక్కడ రోడ్డు డ్రైనేజ్ ఉండేది కాదు. అపోజిషన్ ఉన్నప్పుడు ప్రతిసారి ఆ రోజున్న ప్రభుత్వాలను హెచ్చరిస్తూ వచ్చినా నిర్లక్ష్యం వహించింది. ఈరోజు రామగుండాన్ని వదిలిపెట్టిపోయే పరిస్థితి ఉన్న సమయంలో ఇవాళ మీరు నన్ను అవకాశం ఇచ్చారు నాకు అభివృద్ధి చేయాలని. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, finance minister, deputy chief minister Bhatti Vikramarka గారు, మన శాఖ ఈ ప్రాంత సంబంధిత మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారితో పాటు అనేక మంది మంత్రుల సహకారంతో ఈ రాష్ట్రంలోనే గొప్పగా ఇక్కడ లేని విధంగా 1000 కోట్లతో సుమారుగా ఈ రామగుండం నియోజకవర్గంలో పనులు ప్రారంభించడం.